దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగునుగాక. మా అందరూ బాగున్నారుగా? చాలా సంతోషం అమ్మా. ఇంతకాలం క్షేమాన్ని ఇచ్చిన దేవునికే మహిమ. మీలో చాలామంది క్రిస్మస్ కానుకలు పంపుతున్నారు, అన్నదానానికి పంపుతూ ఉన్నారు, మీరు వస్తానని కొంతమంది తెలియజేస్తూ ఉన్నారు. అందుని బట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వస్తానన్న వాళ్ళు తప్పకుండా రండి, మిస్ అవ్వబాకండి. దాదాపుగా 1000 మంది వరకు భోజనాలు తయారు చేయించుతున్నాం క్రిస్మస్ పండగ. మీరు అందరూ వస్తారని కనుక మీరు 10 గంటలకల్లా వచ్చేయండి. గుణదల్లో ఉన్నటువంటి కల్వరి ప్రేయర్ టెంపుల్ గంగిరెద్దుల దెబ్బ దగ్గర అంటే ఎవరైనా తీసుకొస్తారు. కనుక మీరు తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. కొంతమంది నెల నెల TV కార్యక్రమాలకి 500, 1000 పంపిస్తూ ఉన్నారు. దేవుడు ఆ కుటుంబాలను దీవించునుగాక. మీ అంశాలు కూడా పంపిస్తూ ఉంటే అంశాల వరకు కూడా మా ప్రేయర్ టవర్లో ప్రార్థన చేయటం జరుగుతుంది. కనుక నెల నెల కానుకలు పంపేవాళ్ళు మీ అంశాలు కూడా నాకు తెలియచేయండి. అంశాలు నెరవేర్చబడినప్పుడు అవి అయిపోయిందని నాకు చెప్పండి, లేకపోతే చేస్తూనే ఉంటాం. కొంతమంది పెళ్ళి కావాలని ప్రార్థన చేయమంటారు. పెళ్ళి అయిపోయి పిల్లోడు పుట్టేదాకా మేము పెళ్ళి కావాలని ప్రార్థన చేస్తూనే ఉంటాం. తర్వాత ఎప్పుడో పిల్లోడికి జబ్బు చేసి ప్రార్థన చేయండి అని ప్రార్థన, అమ్మా నువ్వు పెళ్ళి అయిందంటే అయింది పాస్టర్ గారు, పిల్లోడు కూడా పుట్టాడండి అంటారు. అలా కాకుండా చక్కగా బాధ్యతగా చెప్పండి. మేలు జరిగినప్పుడు వెంటనే మేలు జరిగిందండి అని చిన్న సాక్ష్యం చెప్పండి ఫోన్లో. ఏదేమైనా క్రిస్మస్కి రండి, మీరు ఎక్కడికి వెళ్ళకపోతే రండి, చక్కగా కలిసి మీతో కలిసి నేను భోజనం చేయడానికి ఇష్టపడుతున్నాను. తప్పకుండా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చిన్న వాక్యం చదువుకుందాం చూడండి. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ప్రియమైన దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, TV ముందు కూర్చొని వాక్యం వినుచున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి బలపరచండి. దేవా, నన్ను కూడా అభిషేకించి పరిశుద్ధపరిచి మీరు చెప్పమన్న మాటలు మాత్రం చెప్పే భాగ్యాన్ని దయచేసి మమ్మల్ని అందరినీ దీవెనలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మన అంశం ఏంటంటే రియల్ క్రిస్మస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన క్రిస్మస్ ఏంటి? నిజమైన క్రిస్మస్ చాలామంది ఈ వేడుకలు క్రిస్మస్ని ఎట్ట తయారు చేశారంటే తినడం, తిరగడం, గంతులేయటం, బట్టలు కట్టుకుంటాం, ఫుల్గా తినడం, తాగటం, ఇంటి మీద స్టారు, ఇంటిలో బారు అన్నట్లుగా క్రిస్మస్ను తయారు చేశారు. అసలు క్రిస్మస్ ఏంటి, క్రిస్మస్లో జరిగిన సంగతులు ఏంటి అని మనం చూస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రవచన నెరవేర్పు భాగంగా ఇక్కడ మనం చూస్తున్నాం. తూర్పు దేశం నుండి వచ్చారు జ్ఞానులు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చారు. తూర్పు దేశపు జ్ఞానులకు సమాచారం వెళ్ళింది. సమాచారం వెళ్ళిన తర్వాత వాళ్ళు బయలుదేరి వచ్చారు. వాళ్ళు ఒక నక్షత్రాన్ని చూచారు. అదే ఆ నక్షత్రం వాళ్ళకి దారి చూపింది. ప్రియమైన దేవుని బిడ్డ, మనం వెళ్తూ ఉన్నాం. మనం దారి తెలియని పరిస్థితుల్లో, మన జీవిత గమ్యం ఏంటో తెలియని పరిస్థితుల్లో, మన గోల్ ఏంటో తెలియని పరిస్థితుల్లో దేవుడు చెప్పినట్లుగా మనం నడవాలి. ఇక్కడ ఈ నక్షత్రం పని ఏంటంటే దారి తెలియని వాళ్ళని దేవుని దగ్గరికి నడిపించింది. దారి తెలియని స్థితిలో ఉన్న ఆ జ్ఞానులు జ్ఞానులే కానీ అజ్ఞానులుగా ఉన్నారు. చాలా సమయంలో నేను చాలా మేధావిని, నేను చాలా తెలివైన వాడిని, నేను చాలా తెలివిగలవాడిని, నాకు అన్నీ తెలుసు అనుకుంటాం. వాళ్ళే వెళ్ళి బుట్టలో పడేది, బురదలో పడేది వాళ్ళే. అన్నీ అందరికి ఎప్పుడు తెలియవు. నాకు కూడా ఈ బైబిల్లో పరిపూర్ణ జ్ఞానం ఎవరికి రాదు, నాకు రాదు. కనుక బైబిల్ చదివే కొందుకు, ధ్యానించే కొందుకు ఎన్నో రకాల సత్యాలు బైబిల్లో నుంచి వరతానే ఉంటాయి. చదివిన ప్రతిసారి ఏదో ఒక కొత్త సంగతులు తెలుస్తూనే ఉంటాయి. కనుక ఇన్నాళ్ళు చేసావు, ఆచారంగా చేసావు, అలవాటుగా చేసావు, ఆటకాయతనంగా చేసావు, ఇప్పుడైనా కరెక్ట్గా చెయ్యి. ఇప్పుడు కరెక్ట్గా చేయాలి అంటే క్రిస్మస్కి డబ్బులకు పోగు చేయాలి, క్రిస్మస్కి అది చేయాలి ఇది చేయాలని కాదు. ముందు నీవు యేసుక్రీస్తుకి నీ హృదయాన్ని నీవు, నీ హృదయంలో యేసయ్య జన్మించాలి. చాలామంది క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం మంచిదే, క్రీస్తు జననం మంచిదే, క్రీస్తు పుట్టుక మంచిదే, రకరకాల కామెంట్స్, రకరకాల పాటలు ఇవన్నీ వచ్చాయి. నేను తప్పు అంటలేదు, నేను తప్పు పడతలేదు. కానీ క్రీస్తు పుట్టాడు, క్రీస్తు ఉన్నాడు గనక పుట్టినరోజు చేసుకుంటున్నాను. ఇప్పుడు మీ ఇంట్లో ఆహ్వానిస్తావు, మా అబ్బాయి పుట్టినరోజు రండి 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 అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆహ్వానిస్తావు. కార్లు గీర్లు వేసేసుకుని వాళ్ళు వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఖాళీ ఉయ్యాల తొట్టి కనపడుతుంది. ఉయ్యాల తొట్టులో ఎవరో ఉండరు. ఏందయ్యా ఏడి మీ అబ్బాయి ఏడి, పుట్టినరోజు అన్నావుగా అంటే ఇంకా పుట్టలేదు, పుడతాడని ముందే పుట్టినరోజు చేస్తున్నా అని అంటే నీ ముఖం ఇంకా ఏదో సూపు చూసేసి నీ కొంతమంది తిడతారు కూడా, నువ్వెక్కడ దొరికావా మా పనులన్నీ చెడగొట్టి రమ్మన్నావు అని చెప్పి. పుట్టినరోజు పిల్లోడు లేకుండా పుట్టినరోజు ఏంటయ్యా నీ ముఖం అని చెప్పి వాళ్ళు తిట్టిపోస్తారు. అలాగే చాలామంది హడావిడి చేస్తారు, క్రీస్తు పుట్టాను క్రీస్తు పుట్టాను. అసలు క్రీస్తులో నువ్వు పుట్టావా? నువ్వు నూతన జన్మ అనుభవంలోనికి వచ్చావా? నిజమైన క్రిస్మస్ అంటే అది. ముందు నువ్వు క్రీస్తుని ఎరగని నీవు క్రీస్తులో జన్మించు. క్రీస్తులో జన్మించితేనే దానికి అర్థం ఉంది. క్రిస్మస్ పండగ చేస్తావో చేయవో అనవసరం. క్రీస్తులో జన్మిస్తే ప్రతిరోజు క్రిస్మస్సే, ప్రతిరోజు ఆనందమే, ప్రతిరోజు సంతోషమే. ఆయన మన నుంచి కోరుకునేది ఒక్కటే, నువ్వు వేసేటువంటి పూలదండలు, నువ్వు వేసేటువంటి స్వీట్లు, ఆటలు, కేకులు కాదు ఆయన కోరుకునేది. ఆయన నీ హృదయాన్ని అడుగుతున్నాడు. నీ హృదయంలో ఎప్పుడైతే యేసుక్రీస్తు జన్మిస్తాడో అప్పుడు నువ్వు చేసుకునేదే నిజమైన క్రిస్మస్. నీ హృదయంలో క్రీస్తు లేకుండా ఆ క్రిస్మస్ పండుగ చేస్తే పిల్లోడు లేకుండా పుట్టినరోజు చేసినట్టే ఉంటుంది. కనుక నేను మందిరానికి వెళ్ళానండి, దేవుడు నాకు చాలా మేలులు చేశాడండి, నేను మందిరానికి యేసు ప్రభు నమ్ముకున్నానండి, నాకు ఆరోగ్యం వచ్చింది అని అంటూ ఉంటారు. రక్షణ పొందావా అమ్మా అంటే మా తాత పాస్టర్ అండి, మా ముత్తాత బిషప్ అండి, మా నాన్న కూడా ఎవాంజలిస్ట్ అండి అని అంటారు. కానీ నేను రక్షణ పొందానో రక్షణ పొందలేదు నిజంగా చెప్పరు. నువ్వు బిషప్ కూతురు అయినా, ఎవాంజలిస్ట్ కూతురు అయినా, పాస్టర్ కొడుకు అయినా, ఎవరైనా సరే క్రీస్తు బాప్తిసము ద్వారా నూతన జన్మ అనుములోనికి వెళ్ళినప్పుడు నువ్వు శిశువును పోలి ఉన్నావు. క్రీస్తులో నువ్వు జన్మించావు గనుక ప్రియమైన దేవుని బిడ్డ, అది అప్పుడు చేసుకుంటే అది నిజమైన క్రిస్మస్. క్రీస్తులో ఎవరైనా జన్మించారో వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, పాపం రహితులుగా ఉంటారు, ఆత్మీయంగా వర్ధిల్లుతూ ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటారు. అలాంటి వారికి ప్రతిరోజు క్రిస్మస్సే. కొంతమంది ఉంటారు రక్షణ పొంది కూడా ఆత్మీయంగా ఎదగరు, రక్షణ పొంది కూడా మామూలుగా ఉంటారు. ఫస్ట్ రోజు క్రిస్మస్ బ్రహ్మాండంగా చేస్తారు, సూట్లు కుట్టేస్తారు, బూట్లు కొనుక్కుంటారు, అన్నీ చేస్తారు, అంత హంగామా చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ కేకులు పెడతారు, చాక్లెట్లు పెడతారు, ఆ చర్చిలో అందరికంటే పెద్ద కానుకిస్తారు. ఆ తర్వాత సంవత్సరం చల్లారిపోతూ ఉంటుంది, ఆ తర్వాత ఇంకా చల్లారిపోద్ది, ఆ తర్వాత ఇంకా చల్లారిపోద్ది. చల్లారిపోయేటట్లు ఉండకూడదు. దిన దినము దిన దినము ఎదిగేటట్లుగా ఉండాలి, వర్ధిల్లేటట్లుగా ఉండాలి. మనం అనేకులకు దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉండాలి. అలాగే మన సాక్ష్యాన్ని నిలబెట్టుకోవాలి. ఇక్కడ నక్షత్రం చేసిన పని ఏంటంటే ఆ తెలియని వారిని యేసయ్య సన్నిధికి నడిపించింది. రేపు క్రిస్మస్ రోజున నువ్వేం చేయాలి, నువ్వు ఎలా ఉండాలి, నువ్వు యేసయ్య తెలియని వారిని యేసు దగ్గరికి నడిపించడమే నిజమైన క్రిస్మస్. నీవు అన్ని జనాలైన వారిని, వాళ్ళు నీ స్నేహితులే కానీ, నీ బంధువులే కానీ, నీ రక్త సంబంధికులే కానీ, వారిని దేవుని దగ్గరికి నడిపించడమే అది యథార్థమైన క్రిస్మస్. అలా కాకుండా నీ ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ, నీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తూ సంవత్సరానికి ఒక్కరోజు ఆ క్రిస్మస్ పండుగ జరుపుకుంటే పని అయిపోదు. ప్రపంచమంతా ఏకకాలములో నెల రోజుల పాటు అద్భుతంగా జరుపుతున్న క్రిస్మస్ ఒక్క యేసుక్రీస్తుకు సంబంధించింది మాత్రమే, ఒక క్రిస్మస్ మాత్రమే. అలాగే కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రపంచంలో అన్ని ఫెస్టివల్స్ కంటే ఈ క్రిస్మస్ సందర్భంగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఆ బిజినెస్ కూడా దీవెనకరంగా జరుగుతుందంటే ఇది నెల రోజులు జరుగుతున్న ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒకే ఒక్క పండుగ, అది మనం ఆరాధిస్తున్న యేసయ్య పండుగ. ఆ యేసయ్య మనలో ఉండాలి. ఆ యేసయ్య దగ్గరకు ఈ నక్షత్రం ఆ జ్ఞానులను నడిపిస్తూ వచ్చింది. గనుక నువ్వు అన్యులైన వారిని, తెలియని వారిని, జ్ఞానము లేని వారిని, జ్ఞానులుగా పిలువబడుతూ నేను అన్నీ తెలుసని ఏమీ తెలియని వారిని ఏదో ఒక మాట చెప్పి వాళ్ళని మంచి దారిలోకి నడిపించడమే నిజమైన క్రిస్మస్. చాలామంది వాళ్ళు చెడ్డలుగా ఉంటారు, వాళ్ళని చెడ్డదారికి నడిపిస్తారు. నువ్వు ఎప్పుడైతే మంచి దారిలో ఉన్నావో, నువ్వు ఎప్పుడైతే మంచి స్థితిలో ఉన్నావో, వాళ్ళను కూడా మంచి దారిలోనికి నువ్వు నడిపించే స్థితిలో ఉంటే అది క్రిస్మస్. నక్షత్రం చేసిన పని అదే. అజ్ఞానమైన వారిని వెలుగుతూ నడిపించింది, వెలుతురు చూపించింది. మనం కూడా వెలుగుతూ ఉండాలి. ఆరిపోయిన నక్షత్రాల్లాగా ఉండకూడదు. ఇంటి మీద నక్షత్రం కడతాం, అది ఆరిపోయి లైట్ పెట్టలేదనుకో, అందులో అది చీకట్లో ఆరిపోయి ఉంటుంది.
అదే మంచి ఎల్ఈడి లైట్ పెట్టామనుకో దగ్గ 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 వెలుగుతూ ఉంటుంది. వెలిగే నక్షత్రంలాగా ఉండాలి. చాలామంది విశ్వాసులు క్రిస్మస్గా వెలుగుతారు. క్రిస్మస్గా స్టార్ పెట్టినట్టు క్రిస్మస్గా వెలుగుతారు, మిగతా అంతా సొప్పకట్టాల్లో పడి ఉంటారు. అలాగే మనం ఉండకూడదు. ఆ స్టార్ ఉన్నంతకాలం మనం వెలుతురు ఉండకూడదు. ఆ స్టార్ పీకేసిన తర్వాత మన భక్తి ఊడిపోయేదిగా ఉండకూడదు. చాలామంది క్రిస్మస్ రోజులు నెల ముందు లేకపోతే వారం ముందు వెలుగుద్ది, వాళ్ళ ముఖం వెలుగుద్ది, వాళ్ళ స్టార్ వెలుగుద్ది. ఆ తర్వాత క్రిస్మస్ అయిన తెల్లారి ఆ స్టారు పోద్ది, వాళ్ళ భక్తి ఊడిపోద్ది. అది నిజమైన క్రిస్మస్ కాదు. మనం వెలుగుతూ అనేక మందిని వెలిగించాలి. క్యాండిల్ లైట్ సర్వీసులో ఉన్న ఉద్దేశం అదే. మనం వెలిగే కొవ్వొత్తిగా ఉండాలి, కానీ నుసి పట్టిపోయిన కొవ్వొత్తిగా ఉంటే ఇంకొకళ్ళని మనం వెలిగించలేము. మనము వెలకపోతే ఇంకొకళ్ళని ఎక్కడ వెలిగిస్తావు? కాబట్టి మనం వెలిగే బిడ్డలుగా ఉందుముగాక. మనమైతే ఎప్పుడైతే వెలిగే బిడ్డలుగా ఉంటామో వెలుతురుతో అనేక మందిని దారి చూపించవచ్చు, వెలగల వారిని వెలిగించవచ్చు, వెలిగిన వారు కూడా అనేక మందికి దారి చూపించవచ్చు. అలాంటి ఒక్క మంచి పని చెయ్యి. ఆ క్రిస్మస్ రోజున నా యేసయ్య ఆనందపడతాడు. అంతేగాని నువ్వే తాగి, నువ్వే తిని, నువ్వే తిరిగి, నువ్వే ధరించి, నువ్వే ఎంజాయ్ చేసి, నీ కుటుంబం, మీ నాన్న, మీ భర్త, నువ్వు ఈ నాలుగు గోడల మధ్యలో కేక్ కట్ చేసుకుని ఆ బరీగా పలా వండుకు తిని పడుకుంటాం కాదు క్రిస్మస్ అంటే. దేవుని మందిరానికి వెళ్ళాలి, వెళుతూ మరొకళ్ళను ఇద్దరినో మందిరానికి నడిపించాలి. అందుకనే క్రిస్మస్ సందర్భంగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఏ మందిరానికి వెళ్ళకపోతే రండి, క్రిస్మస్ చేసుకుందాం. మీ అందరికీ కూడా ఆ చక్కని భోజనాలు ఏర్పాటు చేశాం కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. వచ్చేవారు తప్పకుండా మీరు ఫోన్ చేసి రండి. క్రిస్మస్ రోజున ఉదయం 10 గంటలకు ఆరాధన, 12 గంటల కాడి నుంచి ప్రేమ విందు ఉంటుంది. తప్పకుండా మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే చేసిన స్టార్ చేసిన పని ఏంటంటే దారిలో నడిపించింది, క్రీస్తు దారిలోనికి అజ్ఞానంలో ఉన్న జ్ఞానులను తీసుకొచ్చింది. ఆ తర్వాత వాళ్ళు చేసే పని ఏంటంటే ఆమెను చూచి ఆయనను మ్రొక్కారు అని ఉంది. ఆమె అంటే అక్కడ మరియమ్మ కనపడుతుంది, పరిశుద్ధురాలు, యోగ్యురాలైన మరియమ్మ. ఎందుకంటే దేవుడు ఆ బిడ్డను ఎన్నుకుని తద్వారా ఈ లోకానికి వచ్చారు కనుక ఆమె పరిశుద్ధురాలు, ఆమె కన్యక కనుక చాలా సంతోషం. ఆమెను గౌరవించాలి, అంతేగాని ఆమెను పూజించకూడదు. ఎందుకంటే ఇక్కడ ఆయన పూజించాలి, ఆమెను చూచి ఆయనను పూజించిరి, ఆయనకు సాగిలపడి అని మనం చూస్తున్నాం. చాలామంది ఆమెనే పూజ చేస్తూ ఉన్నారు. అలా రాంగ్ డాక్టరీన్ అది. ఎందుకంటే వాళ్ళ విశ్వాసం ఏంటంటే ఆమెకి చెబితే ఆమె కొడుకు చెప్పుద్ది, కొడుకు కార్యాలు చేస్తాడని లోకరీతిగా ఆలోచన చేస్తున్నారు. పెళ్లి విందుకు వెళ్ళినప్పుడు ఆమె ద్రాక్షారసం అయిపోయింది బాబు అని చెప్పినప్పుడు యేసయ్య ఏం చెప్పాడు? అమ్మా, నా సమయం ఇంకా రాలేదు అని చెప్పాడు. ఆమె చెప్పినట్టు చేసి ఉంటే మీరు అన్నట్లుగానే ఆ డాక్టర్ని కరెక్ట్. కనుక ప్రియమైన దేవుని బిడలారా, సమయం కోసం వెయిట్ చేస్తున్నాడు, ఆమె చెప్పినట్టుగా చేయకూడదు, ఉండాలి అని. కనుక మనం కరెక్ట్ వేలో భక్తి చేయాలి. తేలిక మార్గంలో ఎన్నుకుంటున్నారు. అక్కడికి వెళ్తే అన్నీ పెట్టుకోవచ్చు, అన్నీ తినొచ్చు, అన్నీ చేయొచ్చు అని చెప్పి తేలిక మార్గాన్ని ఎన్నుకుని హిందువులాగా బ్రతుకుతున్నారు కొంతమంది మరియమ్మను ఆరాధించేవారు. ఈ జ్ఞానులైన వారు మరియమ్మను ఆరాధించలేదు, కానీ మర్యాదపూర్వకంగా ఆమెను చూశారు, భక్తిపూర్వకంగా ఆయనకు మొక్కారు. మొక్కటమే కాదు, దేవుని సన్నిధికి రావటమే కాదు, దేవుని గుడిలోనికి రావటమే కాదు, దేవుడున్న ప్లేస్కి రావటమే కాదు, ఆ పాకలోనికి రావటమే కాదు, తలదించుకుని వచ్చారు. వచ్చి సాగిలపడ్డారు, సాగిలపడి పెట్టెలు విప్పారు. వాయి 3 పెట్టెలు తీసుకొచ్చారు. ఒక పెట్టెలో సాంబ్రాణి ఉంది. సాంబ్రాణి స్తుతి యాగానికి గుర్తు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి స్తుతించాలి. ప్రతిరోజు ఉదయకాలములో దేవుణ్ణి స్తుతించాలి. ఇంట్లో ఉన్నవారు ఏకుజామున 5 గంటలకల్లా దేవుని స్తుతించే అనుభవంలోనికి రావాలి. చాలామంది జూముల్లో పడిపోతున్నారు, 4ంటికి తయారవుతున్నారు జూములు జూములని బడా సేవకులు ఆ జూముల్లో పడి ఈ స్తుతి ఆరాధన లేదు, పర్సనల్ ప్రార్థన లేదు. 4ంటికి మొదలైన జూముల వ్యవహారం 8 దాకా వస్తానే ఉంటానే. వాటిని చూసి ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది చూసి వాళ్ళ భక్తిని శాంతం పాడు చేసుకుంటున్నారు. సాతానుగాడు ఈ జూములు తీసుకొచ్చి ఏదో కరోనాలో ఎవరో మందిరానికి వెళ్ళకపోతే జూమ్ ద్వారా వాక్యం అందాలని దాన్ని కనిపెట్టారు. ఆ జూమ్ ద్వారా వాక్యం వింటున్నారు. ఇప్పుడు సాయంత్రం మందిరాలు ఎగ్గొట్టి, సాయంత్రం పర్సనల్ ప్రేయర్ ఎగ్గొట్టి, సాయంత్రం తెల్లవారుజామున ప్రార్థన ఎగ్గొట్టి ఈ జూముల దగ్గర ఫోన్లు వేస్తూ కూర్చుంటున్నారు. మధ్యలో ఫోన్లు మాట్లాడుకుంటున్నారు, ఫోన్ ముందు పెట్టుకుని పడుకునేవాడు పడుకుంటున్నాడు. ఈ విధంగా చేసి ఉన్న భక్తి కూడా ఈ జూముల వల్ల చాలా 90% భక్తి ఈ జూముల వల్ల విడిపోతుంది. తెల్లవారుజామున ప్రార్థన చేయమని దేవుని గ్రంథం చెప్తుంది. యెహోషువ తెల్లవారుజామున ప్రార్థన చేశాడు, దావీదు తెల్లవారుజామున ప్రార్థన చేశాడు, దానియేలు తెల్లవారుజామున ప్రార్థన చేశాడు. అనేక మంది తెల్లవారుజామున ప్రార్థన చేసి గొప్ప విజయాన్ని సంపాదించుకున్నారు. వాళ్ళు ఎవరు తెల్లవారుజామున జూమ్ మీటింగ్లు చూడలేదు, తెల్లవారుజామున ఫోన్ మీటింగ్లు మాట్లాడుకోలేదు, తెల్లవారుజామున ఆ పని ఈ పని చేయలేదు. కానీ మనం కూడా తెల్లవారుజామున దేవుని సన్నిధికి మొర్రపెట్టే అనుభవంలోనికి రావాలి.
దేవుని ప్రార్థించే అనుభవంలోనికి రావాలి, స్తుతించే అనుభవం రావాలి. ఆయన వీళ్ళు సాగిల పడి తగ్గించుకుని ఆయనకు మ్రొక్కారు. మ్రొక్కి సామ్రాణిని స్తుతియాగాన్ని చేశారు. మనం కూడా ప్రతిరోజు స్తుతియాగం చేయాలి. ఈ 30 రోజులు కూడా మా మందిరంలో ఉదయం 5 గంటల నుంచి 5:30 నుండి 6:30 దాకా ప్రతిరోజు గంట గంట స్తుతియాగం చేస్తూ ఉన్నాం. ఆ స్తుతియాగాన్ని దేవుడు అంగీకరిస్తూ అనేక కార్యాలు జరిపిస్తూ ఉన్నారు. మీరు కూడా తెల్లవారుజామున జరుగుతున్న స్తుతియాగంలో లాస్ట్ 1 వీక్ అయినా పాలు పొందాలి అనుకుంటే రండి. 30వ తారీఖు వరకు జరుగుతున్న స్తుతి యాగంలో మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వండి. తప్పకుండా మీ పట్ల కూడా నా దేవుడు కార్యాలు జరిపిస్తాడు. వాళ్ళు సాంబ్రాణిని అర్పించారు, సాంబ్రాణి స్తుతి యాగానికి గుర్తు. తర్వాత బంగారాన్ని అర్పించారు, బంగారం రాజరికానికి గుర్తు, బంగారం ఆ గౌరవానికి గుర్తు, బంగారం ఆశీర్వాదానికి గుర్తు, బంగారం ఆ అథారిటీకి గుర్తు, బంగారం మనిషికి ఇచ్చే విలువకు గుర్తు. ఎవరైనా వెండిస్తే సంతోషపడం, అంతగా సంతోషపడం, రాగిస్తే అంతగా సంతోషపడం, జలంశిలేరిస్తే అసలే సంతోషపడం. బంగారం కొంచెం ఇచ్చినా అబ్బో అనుకుంటాం, చిన్న ముక్కు పుడకిచ్చినా ఆనందపడిపోతాం. 2 కేజీలు ఆ రాగి డబ్బా ఇచ్చినా, 10 కేజీలు డేషా ఇచ్చినా అల్యూమినియం మనం సంతోషపడం. కానీ చిన్న ముక్కు పుడక ఇచ్చినా కానీ ఎంతో ఆనందపడుతూ ఉంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత బంగారాన్ని తీసుకొచ్చి, అంత వాల్యుబుల్స్ని తీసుకొచ్చి అక్కడ ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అది ఆరాధన, అది నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అంటే ఇవ్వడం. చాలామంది దృష్టిలో క్రిస్మస్ అంటే పుచ్చుకోవడం. ఏమిస్తారు, ఏమిస్తారు, ఏమిస్తారు. చాలా మందిరాల్లో ఫారెన్ నుంచి డబ్బులు తెప్పించుకొని గొంగళ్ళు ఇస్తాం, అయ్యి ఇవ్వటం, రగ్గులు ఇవ్వటం, చీరలు ఇవ్వటం, లేకపోతే అయ్యి ఇస్తాం ఇయ్యి ఇస్తాం అని చెప్పి జనాలను ఆకట్టుకుంటారు. కానీ నిజమైన క్రిస్మస్ ఏంటంటే మనమే ఇతరులకు ఇవ్వాలి, పేదవైన వారికి ఇవ్వాలి, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాలి. అందుకనే మేము ఆకలితో ఉన్న వారికి ఆకలి నింపాలి అనే ఉద్దేశంతోనే క్రిస్మస్ రోజున, ఆ రోజున ఆరాధనకు వచ్చిన ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ కూడా మంచి శ్రేష్టమైనటువంటి భోజనాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే కొంతమంది పేదవాళ్ళకి ప్లాట్ఫామ్ మీద ఉన్న వారికి రగ్గులు కప్పుతూ ఉన్నాం. కొంతమంది విడోస్కి చీరలు పంచుతూ దేవుడు గత 15 సంవత్సరాలుగా ఈ కార్యాన్ని మా చేత జరిపిస్తూ, క్రిస్మస్ అంటే పుచ్చుకుంటాం మాత్రమే కాదు, క్రిస్మస్ అంటే ఇవ్వడమే అని చెప్పి అనేక మందికి మనం రుజువు చేసుకుంటూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక నుంచైనా తెల్లవారుజామున జూమ్ మీటింగులు మాని దేవుని వైపు తిరగండి. ఇంకొకటి మనం చూస్తున్నాం, ఇంకొక ఐటమ్ ఏంటంటే బోళం. బోళం ఆయన శ్రమలకు గుర్తు, ఆయన శిలువ త్యాగానికి గుర్తు, రక్షణకు గుర్తు, విడుదలకు గుర్తు, పాప క్షమాపణకు గుర్తు, మనశ్శాంతికి గుర్తు, దేవుని శక్తికి గుర్తు, మన ఆరోగ్యానికి గుర్తు.
ఆ బోళాన్ని తీసుకొచ్చారు ఆయనకు గుర్తుగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు ఆయనకు సమర్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున వాక్యం వింటున్నా నీవు ఏమి సమర్పించావు? నువ్వు వెళ్ళే మందిరంలో ఏమి సమర్పించావు? వాక్యం విని చాలా మేలు పొందుతున్నానండి, చాలా బలపడుతున్నానండి, ప్రతిరోజు వాక్యం వింటున్నానండి, మీ కార్యక్రమాలు చూస్తున్నానండి, మీ అన్నదానాలు చూస్తున్నానండి, మీ వస్త్రదాలు చూస్తున్నామండి, మేము బాగా బలపడుతున్నామండి, మీ సాక్ష్యం వింటున్నామండి, మీ సాక్ష్యం విని మేము బాగా స్థిరపడ్డాం అని నువ్వు చెప్పడమే. కనీసం క్రిస్మస్కి ఇంతమందికి అయ్యగారు భోజనాలు పెడుతున్నారే, మనం కనీసం సపోర్ట్ చేద్దాం, ఒక 500 1000 ఎంతో కొంత సపోర్ట్ చేసి ఆయన కొరకు మనం నిలబడదాం అని కనుక మీకు ఆలోచన ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గూగుల్ పే, ఫోన్పే నెంబర్లకి, లేకపోతే QR code ఉంది, చక్కగా పంపి ఫోన్ చేయండి. పంపిన ప్రతి ఒక్కరూ కూడా రండి, పంపకపోయినా రండి, పంపినా రండి. క్రిస్మస్ అందరం కలిసి ఈ రోజున మీకు పిలుపునిస్తున్నాను, చక్కగా చేసుకుందాం. ఎంత దూరం నుంచైనా రండి, పర్వాలేదు. ఉదయం 10 గంటలకల్లా వచ్చేటట్లుగా ప్లాన్ చేసుకురండి. దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ఆయిల్ బాటిల్ కూడా మీకు ప్రార్థించిన ఆయిల్ బాటిల్ ఫ్రీగా ఇవ్వడానికి, అలాగే మీరు తిన్నంత ప్రార్థించినటువంటి భోజనాన్ని, పలావుని మీకు పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. క్రిస్మస్ అంటే పెట్టడమే అని మనం నిరూపిద్దాం. కనుక మీలో ప్రేరేపించబడిన వారందరూ రండి, వచ్చే ముందు ప్రార్థన చేయండి. అలాగే ప్రతి వారం అన్నదానం చేస్తూ ఉన్నాం. 200 మందికి బిర్యానీ ప్యాకెట్లు రోడ్ల మీద అల్లాడిపోతున్న వారికి పంపిస్తూ ఉన్నాం. కనుక మీరు కూడా మీరు సహకారులుగా ఉండాలి. నేను వచ్చి పంచాలనుకుంటే ఒక వారానికి అయ్యే ఖర్చు 6,000 మాత్రమే. మీరు కనుక పంపితే మీరే వచ్చి స్వయంతో మీరే పంపించేటట్లుగా నేను ఏర్పాటు చేస్తాను. కనుక మీరు సహకరించండి. ఇంకా ఎవరైనా ఆలోచనలు కలిగిన వారుంటే వాళ్ళకి చెప్పండి. క్రిస్మస్ నిజంగా చేసుకుందాం, నామకార్థ క్రిస్మస్ వద్దు. వేల వేల రూపాయల బట్టలకి, వేల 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 రూపాయలు డెకరేషన్లకి, వేల వేల రూపాయలు దానికి దీనికి తగలేసే కంటే ఒక 10 మందికి భోజనం పెట్టి శభాష్ అనిపించుకుందాం, నిజమైన క్రిస్మస్ చేసుకుందాం అనే ఆలోచన కలిగి కనుక మీరుంటే మీరు సహకరించండి. లేకపోతే మీ ఏరియాలో ఎవరన్నా ఉంటే వాళ్ళకి పంపండి. నాకే పంపమని నేను అంటలేదు. అక్కడ మీరు చేయగలిగితే మీరు చేయండి, మీరు చేయలేకపోతే నాకు చెప్పండి, మీ పేరు మీద నేను చేసి నేను చూపిస్తూ ఉంటానని చెప్పి నేను ఆశపడుతున్నాను. కనుక ఈ మాటలు విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమైన క్రిస్మస్ చేసుకోండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎవరికైతే అనారోగ్యం ఉందో అక్కడ మీ హస్తం పెట్టుకోండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. నా దేవుడు స్వస్థపరుస్తాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన ప్రభువా, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహాగరుడా, మహోన్నతుడా, ఈ సంవత్సరమైన నిజమైన క్రిస్మస్ చేసుకుందురుగాక.
రక్షణ లేని వారు రక్షణ పొందుదురుగాక, ఇచ్చే స్థితిలోనికి ఎదుగుదురుగాక. దేవా, నెల నెల పంపుచున్న కానుకలను దీవించండి నాయన. ఎవరైతే అనారోగ్యంతో వాళ్ళు చేయి పెట్టుకున్నారో యేసు నామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. గర్భఫలం లేని వారికి దయచేయి నాయన, వివాహాలు కాని వారికి దయచేయి నాయన, ఉద్యోగాలు దయచేయి, వ్యాపారాలు అభివృద్ధి పరిచి ఆశీర్వదించి అయ్యా, ఎవరైతే క్రిస్మస్ కానుకలు పంపుతున్నారో అనేక రెట్లు, 10 రెట్లు ప్రతిఫలం వెంటనే నీ బిడ్డలకు కలుగునుగా. వాళ్ళు తీసుకున్న తీర్మానాన్ని బట్టి వందనాలు. రక్షణ లేని బిడ్డలందరికీ రక్షణ భాగ్యం ఇచ్చి, ఆరోగ్యం లేని బిడ్డలకు ఆరోగ్యం ఇస్తున్నందుకే స్తుతులు చెల్లిస్తూ తోడుగా ఉండి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ సందర్భంగా చాలామందికి భోజనాలు, మీరు అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేయాలి, చుట్టుపక్కల వాళ్ళకి ఏర్పాటు చేయాలని ఆశపడుతూ ఉన్నాం. కనుక 25వ తారీఖు ఉదయం 10 గంటలకల్లా మీరు ఇక్కడికి వస్తే ఆరాధన అయిన తర్వాత అందరం భోజనం చేసుకుని చక్కగా కలిసి మీతో కలిసి భోజనం చేస్తాకు సిద్ధంగా ఉన్నాను. మీరు ఎవరైనా వీటన్నిటి కోసం సహకారాలుగా ఉండాలి, సహకరించాలి అనుకుంటే ఫోన్పే, గూగుల్ పేలు పంపండి. పంపి నాకు ఫోన్ చేయండి, మీకు ప్రార్థన చేస్తా. తప్పకుండా మీరు రండి. ఏ మందిరానికి వెళ్ళకపోతే నేను చెప్తున్నాను వినండి, తప్పకుండా వచ్చి అటెండ్ అవ్వండి. ఇక నుంచి రాబోయే సంవత్సరంలో దేవుడు నిండారుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించకపోతే నన్ను అడగండి. విశ్వాసంతో రండి, మేలు పొందుకోండి. మీరు చిన్నదైనా పెద్దనైనా కానుక ఏదైనా సరే పంపినప్పుడు నాకు ఫోన్ చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తా. ఫోన్ నేనే ఎత్తుతాను, నేనే మీకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మదిని కోవెలగా మలుచుకోవయా, నా హృదిని రారాజుగా నిలిచిపోవయా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం గణ.